చిరంజీవి కావాలని చేసుకునే వేడుక.
ఆ డబ్బు లేని వేడుకలు నేను చేస్తాను సారా. సరేలే, తెచ్చింది తెచ్చారుగా, ఇక వెళ్ళండి.
ఎక్కడికయ్యా వెళ్ళేది? ఇందాక నుంచి చూస్తున్నాను, సూడులు తెచ్చిన ఆడాలని నిలబెట్టి మర్యాద మాట్లాడతావా?
సూరమ్మ, నేను మాట్లాడేది సూడిదలు వద్దని కాదు, తులసిని శ్రీమంతానికి పంపనని.
ఏ ఎందుకు పంపని?
శ్రీమంతం పేరుతో తీసుకెళ్లి వస్తువులన్నీ ఒలిచి వాళ్ళ అవసరాలు తీర్చుకుని బోసిపెడితో తిరిగి పంపుతారు. అన్నయ్య అన్నా పిన్నయ్య అన్నా జరిగేది అంతే. మీరంతగా తీసుకెళ్లాలంటే ఓ పని చేయండి, ఆ వస్తువులన్నీ తీసి అక్కడ పెట్టించి తీసుకెళ్ళండి.
ఇంతకిన్ని నగలు పెట్టి మా మామగారు పంపించినా నేను రాను.
తులసి.
అవునమ్మా, మామయ్య గారు చెప్పింది నిజం, ముమ్మాటికి నిజం.
తులసి.
అవును, ఇక్కడ లేని ఆస్తి ఆప్యాయత అక్కడ ఏ ఉన్నాయని నేను రాను. మీరు తీసుకొచ్చిన చీర సారే కూడా తీసుకువెళ్ళిపోండి.
శుక్రవారం పూట తెచ్చి నువ్వు తిరిగి నేను ఇవ్వను.
అయ్యయ్యో, ఇవి అట్టుపోయి ఏ కొట్లో అమ్ముకు తస్తాడు.
రెండత్తయ్య వెళదాం.
అంత మాట అన్నాడా? వాడి నీచ బుద్ధులు మనకు ఆపాదిస్తాడా? నేను ఇప్పుడే స్వయంగా వెళ్ళి వాడికి బుద్ధి చెప్పి చెల్లెల్ని తీసుకొస్తాను.
వద్దండి, ఇప్పుడు మీరు అక్కడికి వెళ్తే తీసుకురాగలిగింది తులసిని కాదు, ఇంతకింత అవమానాన్ని.
నన్ను అవమానించడానికి వాడికి ఎన్ని గుండెలు?
ఇంకా అతనికి వేరే గుండె కావాలా మీ గుండెని పగలగొట్టడానికి? మీ చెల్లెలే తన మావయ్యని వెనకేసుకొచ్చి మమ్మల్ని తూడినాడితే.
ఏమిటి, తులసి మిమ్మల్ని తోలనాడిందా?
అది సహజం బాబు. మెట్టినింటికంటే ఏ ఆడది పుట్టింటిని గొప్పగా చూసుకోదు. ఆడపిల్లనిచ్చుకున్న చోట ఇలాంటివి సహజం.
పేదవాళ్ల ప్రేమ కన్నీటి వరకు ఆగిపోవాలండి. పట్టుదలకపోతే మన ప్రేమ అనురాగాలే ప్రేమించిన వాళ్ళ పట్ల తిరగటి రాళ్ళవుతాయి.
అర్థమైంది పద్మ, ఇన్ని అవమానాలకు కారణం మన పేదరికమేనని, ఆస్తి అంతస్తు లేని వాళ్ళ మమతా మానవత్వాలు పిచ్చి వాళ్ళ ప్రేలాపనే అవుతాయని పూర్తిగా అర్థమైంది.
నా కోసం పోలీసులు వస్తున్నారు, నేను ఇంట్లో లేనని చెప్పు.
ఏం నాన్నగారు అలా పరిగెడుతున్నారు? పోలీసులా? కాకుగుళ్ళు కొట్టినందుకు ఆయన నేను పొయ్యిలో పెట్టినందుకు నన్ను మూసేస్తారేమో.
అన్నయ్య, ఏంటన్నయ్య అలా చూస్తున్నావు? నేనన్నయ్య మోహన్ని.
ఒరే నువ్వు మోహన్ నువ్వా? ఏరే ఈ డ్రెస్ భలే బాగుంది, ఓ మాట నాకు ఇస్తావా? మళ్ళీ వేసుకుని ఇచ్చేస్తాను.
తప్పన్నయ్య, వేసుకోకూడదు.
పోనీ టోపీ?
అబ్బో అబ్బో అబ్బో, నా తండ్రి నా తండ్రి దొరబాబులో ఉన్నావయ్యా.
అత్తయ్య
ఎంతమంది పాపిష్టి కళ్ళు పడ్డాయో. ఉండు ఇప్పుడే వస్తాను.
ఏమవుతున్నా, బాగున్నావా?
బాగున్నాను.
దానికే గుమ్మటంలా ఉంది.
ఏంటమ్మా సిగ్గుపడి ఇక్కడే నిలబడ్డావా? పో, నీ కోసం ఎదురు చూసి చూసి ఇంతంత కళ్ళు ఇంతింత కళ్ళు అయిపోయినాయి.
నువ్వట్రా, నువ్వు ఎవరో పోలీసులు అనుకునే పరిగెత్తాను.
తప్పు చేయని వాళ్ళకి భయం ఎందుకో?
అబ్బాయి అబ్బాయి కత్తల ముందు రావయ్యా, ముందుకు రావయ్యా.
అయ్యయ్యో, దిష్టి తీయడానికి ఎన్ని మిరపకాయలు ఎందుకమ్మా? నోట్లో వేసుకుంటే మండవలసిన మిరపకాయలు మార్కెట్లోనే మండిపోతున్నాయి. అయ్యయ్యో, అబ్బాయి అయ్యయ్యో, అలా కదా అలా కదా అలా కదా, ఇలా ఇలా వెయ్యి వెయ్యి చెప్తాను, వెయ్యి చెప్తాను.
ఏమండి ఏమండి బిడ్డ బిడ్డ మీ బిడ్డ.
అబ్బాయి బిడ్డ లేదు, లడ్డు లేదు. అయ్యి ఇదిగో, ఇది తీసినా ఒకటే, ఒకటి తీసినా ఒకటే. ఇదిగో నీ ఒకటి పెట్టి తీసి.
అవునవును, ఇరుగు దృష్టి, పొరుగు దృష్టి, ఊరు దృష్టి, మీ నాన్న పిసినారు దృష్టి.
అత్తయ్య, తులసి వచ్చింది.
తులసి అమ్మా, మిమ్మల్ని అవమానపరిచినందుకు నన్ను క్షమించండి అమ్మా.
క్షమించవలసినంత తప్పు నువ్వేం చేశావమ్మా? ఇల్లాలిగా మీ అత్తింటి గౌరవాన్ని నిలబెట్టుకున్నావు.
ఇటు పుట్టింటి వారిని కాదనలేక, అటు అత్తింటి వారిని అవునలేక అడకత్తిలో నలిగావి గాని మమ్మల్ని ఎందుకు అవమానించా?
వదినా, నన్నింత త్వరగా నువ్వు క్షమిస్తావని నేను అనుకోలేదు.
ఆడపడుచు మీద అలక, కట్టుకున్న వాడి మీద కినుక అభిమానంతో కూడినవే గాని ద్వేషంతో కాదమ్మా.
అసలు ఎల్లరంతటికీ కారణం నేను.